సార్, చాలా మంది దివ్య డైమండ్స్ లో కాస్ట్ ఎక్కువ అంటారు. అసలు నిజమేనా దివ్య డైమండ్స్ లో కాస్ట్ ఎక్కువ?
లేదండి, ఇది వెరీ గుడ్ క్వశ్చన్. దీనికి మీకు నిజంగా అందరూ అర్థం చేసుకోవాలి ఏంటంటే, now we're living in a global village. So మనకు ఎవ్రీ ఇన్ఫర్మేషన్ మన ఫింగర్ టిప్స్ మీద ఉంది. సో కాస్ట్లీ అని మీరు అనకు, మీరు జస్ట్ అందరి ఇది రూమరే. ఎందుకంటే డూప్లికేట్స్ అమ్మే వాళ్ళు ఎ- ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. ఒక జెన్యున్ రత్నం ఉందనుకోండి, అది లక్ష రూపాయలు ఉందనుకోండి, డూప్లికేట్స్ ఎంత విలువ ఉంటుంది తెలుసా? వెయ్యి రూపాయలు కూడా ఉండదు. సో ఎందుకంటే డూప్లికేట్ తయారు చేసే విధానం. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈ వెయ్యి రూపాయలు కూడా విలువలేని రాయిని అండ్ రత్నంతో, లక్ష రూపాయల రత్నంతో పోలుస్తూ పదివేలు, ఇరవై వేలు, అమాయకులైతే ఇంకా ముప్పై వేలు, నలభై వేలకు అమ్ముతున్నారు. సో వాళ్ళు ఇచ్చేది ఎంతవరకు జెన్యున్ అనేది అర్థం చేసుకోవాలి. అది కాకుండా ప్రతి స్టాండర్డ్ ప్రోడక్ట్ స్టాండర్డ్ వాల్యూ ఉంటుందండి ప్రపంచవ్యాప్తంగా. అందుకే నేను చెప్తున్నాను, we're living in a global village. ప్రపంచవ్యాప్తంగా రత్నాలకు ఒక టెన్ పర్సెంట్ వేరియేషన్ కంటే ఎక్కువ ఉండదండి. ఇది తెలియకుండా చాలామంది ప్రైస్ అంటే, మరి నిజంగా రత్నాలు ఉంటాయి, అమూల్యమైన రత్నాలని అమూల్యమైన అంటారు. కొన్ని కొన్ని రత్నాలు అయితే ప్రపంచవ్యాప్తంగా ఆక్షన్లో కోట్ల, వందల వందల కోట్ల రూపాయలకు అమ్ముడుపోతున్నాయి. మరి దాన్ని బట్టి మనం ఎలా మనం చూ- చూడగలుగుతాం? సో ఇక్కడ రేట్ వేరియేషన్ అనేది యాజ్ it ఈజ్గా నిజమైన రత్నాల్లో కూడా ఉంటుంది. రేట్ వేరియేషన్ అనేది మనం డీ- నిశితంగా మనం పరిశీలించాలండి. రత్నం విలువ దేని పై- పైన ఉంటుందంటే cut, colour, clarity, carat weight, ఈ నాలుగు పారామీటర్స్ మీదనే ప్రపంచంలో ఎక్కడైనా దాని వాల్యూ ఉంటుంది. సో తగినంత కలర్ ఉండాలి, కట్ ఉండాలి, క్లారిటీ ఉండాలి, వెయిట్ ఉండాలి. అంటే తగినంత అంటే ఎంత? మనం ఎప్పుడైనా చూడండి, ఇప్పుడు మనం ఒక పాస్ క్లాస్ అని దేని అంటాం? ఒక స్కూల్లో కూడా మార్క్స్ రావాలంటే thirty five percent pass class అంటాం, అంటే వన్ థర్డ్. సో ఈ విధంగా ప్రతి అంటే కలర్ కూడా thirty five percent minimum colour ఉండాలి. వన్ టు హండ్రెడ్ స్కేల్ మీద థర్టీ ఫైవ్ పర్సెంట్ కలర్ ఉంటే దాన్ని మనము we can consider is a pass class. అలాగా ఒక రత్నం యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే, ఈ నాలుగు పారామీటర్స్ మీద thirty five percent purity above ఉండాలి. దాన్నే ఎఫెక్టివ్ రత్నం అంటాం. మేము దివ్య డైమండ్స్ ఇప్పుడు అలాంటి రత్నాలు మాత్రమే, ఎఫెక్టివ్ రత్నాలు మాత్రమే ఇస్తున్నాం కాబట్టి దానికంటూ ఒక స్టాండర్డ్ ధర ఉంటుంది. నిజంగా ఇదే స్టాండర్డ్ ధరతోని మీరు కంపేర్ చేయాలి ప్రాక్టికల్గా. అప్పుడు కానీ దివ్య డైమండ్స్ ప్రైస్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అర్థం కాదు. నిజంగా ప్రైస్ గురించి చెప్పాల్సి వస్తే, Divya Diamonds is procuring directly from mines, direct sources. నిజంగా మీకు తెలుసా అండి, రత్నాలలో ముప్పై రెండు మంది దళారులు ఉంటారు. Divya Diamonds is directly procuring from the mines. అంటే ముప్పై రెండు మంది దళారీల కమిషన్ ఉండదు. ఆ విధంగా అక్యురసీ, ఇప్పుడు దివ్య డైమండ్స్ ప్రొవైడ్ చేసే క్వాలిటీ జెమ్ స్టోన్ అండ్ మార్కెట్లో అవైలబిలిటీ ఉన్న క్వాలిటీ జెమ్ స్టోన్స్ రెండు, ప్రైస్, క్వాలిటీ రెండు కంపేర్ చేస్తే అప్పుడు మీకు ఎంత వ్యత్యాసం తెలుస్తుందంటే దివ్య డైమండ్స్ ప్రైస్ అంత తక్కువ ఉంటుంది. కాకపోతే ఏంటంటే స్టాండర్డ్ రత్నాలు ఇవ్వడం వల్ల వాళ్ళు, అంటే మేము నాన్ స్టాండర్డ్ ఇవ్వము, నాన్ ఎఫెక్టివ్ ఇవ్వము. ఎందుకు ఇవ్వము? దానివల్ల ప్రయోజనం ఉండదు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి పదివేల రూపాయల క్వాలిటీది ఒక ఎఫెక్టివ్ రత్నం అనుకుందాం, అన్ని పారామీటర్స్ మీద ఉంది. అదొక రెండు వేల మూడు వేల కూడా జాతి రత్నం దొరకవచ్చు, కాకపోతే నాన్ ఎఫెక్టివ్ ఉంటుంది. దానివల్ల ప్రయోజనమే ఉండదు, రెండు వేల రూపాయలు పెట్టి కూడా వేస్ట్ అవుతుంది. సో ఈ విధంగా gemstones అనేది ఎఫెక్టివ్ ఉండాలనేది ఆ విధంగా అసార్ట్ చేస్తుంది. సో ఈ ప్రైస్ వ్యత్యాసంగా ప్రైస్ పరంగా కూడా ఆలోచిస్తే క్వాలిటీ వర్సెస్ ప్రైస్ ఈ రెండు కంపేర్ చేస్తే దివ్య డైమండ్స్ డైరెక్ట్ మైనింగ్ నుండి తెస్తున్నాం కాబట్టి మాదే లోయెస్ట్ ఉంటుంది. ఇది చాలామంది తెలియక ప్రైస్ ఒక స్టాండర్డ్ ప్రోడక్ట్ క్వాలిటీ రత్నాలతో పోలుస్తూ డూప్లికేట్ రత్నాలు పోలుస్తున్నారు కాబట్టి ప్రైస్ వేరియేషన్ అని చాలామంది అనుకుంటారు. ఇన్ రియాలిటీ ఇది రాంగ్ అండి. In fact we are giving the lowest price అండి.